ఇక ఈడ ముఖ్యమంత్రి గారికి మంత్రులకు సరదాగా ఉన్నది. ఇక సరదాగా సమావేశం నిర్వహించి ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలంటే ప్రభుత్వ ఉద్యోగులే కదండి. చూడండి ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో. ఉద్యోగులు మెదడు తక్కువ నాయాళ్ళట. ఉద్యోగులు మెదడు తక్కువ నాయాళ్ళు. సీఎం రేవంత్ రెడ్డి మరోసారి నోరు జారారు. మొన్న నిరుద్యోగులను తలకమాసినోళ్ళన్న ఆయన నేడు ఉద్యోగులను మెదడు తక్కువ నాయాళ్ళంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మంగళవారం నాటి బడ్జెట్పై ప్రెస్ మీట్ ప్రారంభం సందర్భంగా ఆయన మాట్లాడుతూ చూడండి ఒకసారి ఏం జరిగిందో. కుర్చీలు దగ్గరికి వేయాలి, దూరం ఎవడేస్తాడే? ఇదే అండి మాట్లాడేటటువంటి మాట. మెదడు తక్కువ నాయాళ్ళు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇందాక వేసి ఉంచారు, అలాగే వచ్చి కూర్చున్నా అని చెప్పి పక్కనే ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ డిస్కషన్ జరుగుతుంది ఇలా ఇద్దరి మధ్య. డిస్కషను మామూలు డిస్కషన్ కాదు. ఇక ఆయన ఏం చెప్తుండ్రు, కుర్చీలు దగ్గరికి వేయాలి, దూరం ఎవడేస్తాడే, దగ్గరికి వేయాలట కుర్చీలు వీళ్ళు కూర్చోటానికి. అయినా కూడా నేను అట్లే కూర్చున్నా అని చెప్పి మంత్రి పొన్నం ప్రభాకర్ అంటా ఉంటే చూడండి ఒకసారి. ప్రభుత్వ ఉద్యోగులు అతిభక్తి చూపిస్తానని సీఎం వ్యాఖ్యానించారు. అట్లాగే ఉండాలి కదా అని పొన్నం రిప్లై ఇచ్చారు. దానికి మరోసారి స్పందిస్తూ బొంగేం కాదని చెప్పి ముఖ్యమంత్రి అంటుండు మళ్ళీ. అంటే సెటైర్లు వేసుకుంటా ఉన్నారు వీళ్ళిద్దరు కలిసి సెటైర్లు వేసుకుంటారు ప్రభుత్వ ఉద్యోగుల మీద. బొంగేం కాదట. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు మాట్లాడొచ్చాయి. మెదడు తక్కువ న్యాయాలు, లేకపోతే తలక మార్చినోళ్ళు, కుర్చీలు దగ్గర దగ్గరికి వేయాలి, వీళ్ళు అతిభక్తి ఎక్కువ చూపిస్తూ ఉంటారు. నేను అట్టనే కూర్చున్నా మరి ఏం చేయాలా? అంతే అంటావా, వాళ్ళు ఎక్కువ భక్తి చూపిస్తారంటే ఆ బొంగేం కాదని చెప్పి మళ్ళీ ఈయన ఇగో ఈ ముచ్చట్లు జరుగుతున్నాయి. వీళ్ళు మనకి ఆయన ముఖ్యమంత్రి, వీళ్ళంతా మనకి రాష్ట్ర మంత్రులు. ఇక అదంతా కూడా అంటూ తీవ్రమైన పదజాలాన్ని ఉపయోగించారు. సీఎం వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతా ఉన్నాయి. పలువురు ఉద్యోగులు తీవ్ర స్థాయిలో కూడా స్పందిస్తూ ఉన్నారు. ఉద్యోగ సంఘాలన్నీ కూడా తీవ్రంగా స్పందిస్తూ ఉన్నాయి. సోషల్ మీడియాలో ఈ మాటలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఏం నేర్పిస్తూ ఉన్నారు సమాజానికి, ఏం నేర్పిస్తూ ఉన్నారు? మరి మీరు ఎట్టెట్లా ఇదైపోయినరు? జాతీయ పార్టీకి సంబంధించిన నాయకులు మళ్ళీ వీళ్ళంతా ఒక ప్రాంతీయ పార్టీ చిన్న పార్టీ కూడా కాదు, ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఇగో వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు ఈ రకంగా ఉన్నాయి. దయచేసి క్షమాపణలు చెప్పాలి, ఉద్యోగులకి క్షమాపణలు చెప్పాలి. మళ్ళొకసారి ఇగో ఇట్లాంటి మాటలన్నీ కూడా బంద్ చేయాల్సిన అవసరం ముఖ్యమంత్రి మంత్రులపై ఉన్నది.